హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ ముందుగా వీడియో చూసే ముందు మనకి మన వాట్సాప్ ఆగిపోయిందండి, చిన్న బ్యాన్ అయింది వాట్సాప్. దానివల్ల నెంబర్ మారింది తాత్కాలికంగా. నిన్నటి నుంచి ఎవరెవరు మెసేజ్లు పెట్టారో, ఎవరు పేమెంట్ కొట్టారో నాకు చూడడం కూడా అవ్వలేదు. ఎందుకంటే నాకు వాట్సాప్లో పనిచేయట్లేదు. నిన్నటి నుంచి మీకు ఎవరికి రిప్లైలు వచ్చి ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే నాకు వాట్సాప్ పనిచేయట్లేదు, ఆ విషయం మీకు తెలియదు. మీరు రిప్లై రిప్లై అని మెసేజ్ పెట్టుంటారు. నెంబర్ మారిందండి, చెక్ చేసుకోండి. ఆ నెంబర్కే మీరు సెండ్ చేయండి. మళ్ళీ మన పాత నెంబర్ ఓపెన్ అయిన తర్వాత మనం సెండ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఆల్రెడీ మీకు మిగతాదంతా మామూలే. ఇందులో మీకు రసంగ పట్ట, పచ్చకాకి పెట్టాలు, ఇలా రేట్లు కూడా మీకు క్లియర్గా ఉంటాయి. ఫోటోలు కూడా మీకు అర్థమైపోద్ది. ఎవరైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేసి బుక్ చేసుకోవాలండి కంపల్సరీ. ట్రాన్స్పోర్ట్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అలాగే వీటి వయసు వచ్చేసరికి 7 నెలలు ఆ రేంజ్లో ఉంటుందండి వయసు. దగ్గర దగ్గర పండగ దగ్గరగా అవుతాయి. ప్రతిదీ కూడా డిస్కౌంట్ అనేది ఒక మాదిరిగా ఉంటుందండి. ఈ కోడి అయితే వాటర్లో దెబ్బలాట బాగుంటుంది, అయితే దెబ్బలాట బాగుంటుంది కానీ ఇప్పుడు అన్నిటి మీద దెబ్బలాడదు. దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకోండి. అలాగే ఇది ఈ పచ్చకాయ పుంజు పెట్ట ఒక సెట్ అండి. ప్రతిదీ కూడా మీకు అలా విడివిడిగా అనేది క్లియర్గా కనబడుతుంది. అలాగే మా అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం అండి. చిన్న పుంజులు కొనుక్కునే వాళ్ళు మ్యాక్సిమం దగ్గర ఏరియా వాళ్ళు కొనుక్కోండి. దూరం ఏరియా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడడం వల్ల కోడి ఎక్కువ రేట్ అవుతుంది. అలాగే వీటి యొక్క దెబ్బలాట వీడియోలు అనేది మీకు నేను వాట్సాప్లో సెండ్ చేస్తాను. వాట్సాప్ గుర్తుంచుకొని చాలామంది మన పాత నెంబర్కి పెడుతున్నారు. పాత నెంబర్ పెడితే ప్రజెంట్ అయితే వర్క్ చేయట్లేదు, అది చిన్న ప్రాబ్లం వల్ల ఆగిపోయింది. నెక్స్ట్ మనం కొత్త నెంబర్తో సెండ్ చేస్తున్నాము, అది అర్థం చేసుకోండి. ఒక్కసారి పాత వాళ్ళందరూ మన కొత్త నెంబర్లోకి వచ్చారంటే ఉంటుంది. మళ్ళీ మన నెంబర్ మారినప్పుడు మళ్ళీ నేను కొత్తగా మళ్ళీ మీకు అందరికీ చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే నిన్నటి నుంచి చాలామంది మెసేజ్లు పెట్టుంటారు, మనకి ఏమీ తెలీదు, అది ఏం మెసేజ్ పెట్టారో ఏం పెట్టారో కూడా తెలియదు. అలాగే నాకు ఒకళ్ళు పేమెంట్ కూడా కొట్టారు, కొట్టిన వెంటనే అది వెంటనే వాట్సాప్ బ్లాక్ అయిపోయింది అది మనకి. దానివల్ల ఆ నెంబర్ కూడా మన దగ్గర లేదు. అందుకనే మన ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా సరే మనకి వాట్సాప్లో చాట్ చేసిన వాళ్ళు మళ్ళీ కొత్త నెంబర్లోకి రండి. అలాగే ఇప్పుడు కొన్ని కోడి పిల్లలు నేను పెట్టడం జరిగింది. వీటి జస్ట్ ఫోటో మనం సెల్తో తీస్తాం. ఆ కోడి పిల్లలు షేప్ మీరు చూసుకోండి, చాలా బాగుంటాయి పిల్లలు. వీటన్నిటి కూడా మనం వీడియో క్లిప్స్ అన్నీ కూడా ఉంటాయి మీకు క్లియర్గా. మంచి జాతి పిల్లలు అండివి, 5 పిల్లలు. అలాగే మీకు నేను పెట్టిన రేటు మీకు ఎలా ఉంటుంది అంటేనండి, మామూలుగా మీకు అసలు లాస్ రాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే అది కస్టమర్ని ఆలోచించుకుని పెడతాం. ఇవి మొత్తం మొత్తం ఇవి 6 పుంజులు అండి. వాటి ఫాదర్ ఇది. 5 పుంజులు ఒక పెట్ట, సారీ 5 పుంజులు ఒక పెట్ట, వాటి ఫాదర్ ఇది. చిన్న మంది వేసుకున్న వాళ్ళకి మంచి కలర్లు, 5 పుంజులు ఒక పెట్ట, రేట్ కూడా రీజనబుల్, మనం చాలా తక్కువ పెట్టామండి. మ్యాక్సిమం పండగ సెట్ అయిపోతాయి ఇవి. ఎందుకంటే ఇవి రంగు బెస్ట్ అనమాట. దగ్గర దగ్గర 3 ఒకటే కలర్ పడ్డాయి. నెక్స్ట్ మొత్తం 5 పుంజులు ఒక పెట్టండి ఇది. అలాగే ఇది వేరండి, ఒక పెట్ట 5 పిల్లలు తిప్పుతుంది ఇది రసంగి పెట్ట. మీకు ఆ ఫోటోలో మామూలుగా కనబడతాయి, వీడియో క్లిప్స్ మీకు నీట్గా ఉంటాయి. ఇవి పుంజులు పెట్టలు అనేది ఇంకా నాకు అర్థం అవ్వట్లేదు. ఇది పెట్టను, అలా ఒక 5 పిల్లలు, ఇది ఒక సెట్ అండి. అలాగే మొత్తం అలా నేను పిల్లలు అనేవి గట్రా క్లియర్గా పెడుతున్నాను మీకు. మీకు ఇందులో ప్రతిదీ జాతి పిల్లలు అవుతాయి తప్ప, ఇప్పుడు అంటే జాతి పిల్లలు అంటే ఆ రేటుకి తగిన జాతి ఉంటుంది అదనమాట. అలాగని పూరు పిల్లలు అనేది ఏమి ఉండదు. మీకు పెట్టను చూస్తే అర్థమవుతుంది మీకు. అలాగే ఇవి సూపర్ పెట్టలండి. ఇవి 6 పెట్టలు 6500, 600 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. మొత్తం కలిపే తీసుకోవాలి, విడదీయడానికంటూ అవ్వదండి ఇది. మొత్తం కలిపే తీసుకోవాలి, ఒక్కలే తీసుకోవాలి బాటి. విడదీస్తే మళ్ళీ రేట్ అనేది మారుతుంది అనమాట. మీకు చాలా పెట్టలు చూసారు ఎలా ఉన్నాయో మీకు, చాలా బాగుంటాయి పెట్టలు ఇవి. కన్ని పెట్టలండి మొత్తం టోటల్గా. తర్వాత ఇంకోటి చెప్తున్నానండి, మన వాట్సాప్ నెంబర్ మారిందండి. అది ఇంకో బాగా గుర్తుంచుకోండి. ఫస్ట్ స్టార్టింగ్లోనే వాట్సాప్ నెంబర్ మారింది, ఆ వాట్సాప్ నెంబర్కి చార్జ్ చేయండి. పాత నెంబర్కి కానీ చార్జ్ చేశారంటే నాకు అర్థం అవుతుంది తెలియదు అనమాట. ఒక 2 డేస్ వరకు అలా ఉంటుంది, తర్వాత మన నెంబర్ సెట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇవి 3 పెట్టలండి. ఇవి 2 తూర్పు పెట్టలు, డ్యా పెట్టలు 2 బాగానే కనబడతాయి. కాకిపెట్ట కొద్దిగా నాసు ఉంటుంది, కానీ ఇది అన్నింటిలో పొడుస్తుంది. ఇది పచ్చికాకిది మొత్తం అన్నింటిలో పొడుస్తుంది. కానీ ఇది ఈ 3 కూడా రీజనబుల్ రేటే పెట్టాను నేను. మీకు ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో రేట్ వస్తుంది ఫోటో పెట్టినప్పుడు, అది చూడండి. ఇవన్నీ కూడా ఎందుకంటే గాబుల్లో తీసేసాం, ఇవి విడిచిపెడితే దొరకండి. ఇది ఒక పెట్టను 3 పిల్లలండి. అవి 2 పెట్టలు ఒక పుంజ, లేకపోతే ఒక పుంజు 2 పెట్టలు అనేది అర్థం అవ్వట్లేదు. మీరే పిల్లలు చూసి గమనించండి. పెట్ట చూసారు కదా షేప్ ఎలా ఉందో మీకు, రసంగా పెట్టండి. అది పెట్ట పిల్లలు కూడా మంచి లుక్, కాకైతే పుంజులో కనబడుతుంది. అది మీరు డిసైడ్ చేసుకోండి. ఇంక మనం రేట్ అయితే మాత్రం మనం పెట్టడం జరిగింది స్టార్టింగ్లో. అలాగే ఇవన్నిట్లు కూడా మొత్తం నేను చాలా రీజనబుల్గా పెట్టానండి రేటు. పెద్ద పెద్ద డిస్కౌంట్లు అయితే మనం ఇవ్వలేము, ఓ మాదిరి ఇవ్వగలం. Thank you all. మన వాట్సాప్ నెంబర్ మారింది, గుర్తుంచుకోండి.